నమస్తే అండి. ఈరోజు మేము రాజమహేంద్రవరం నుంచి పూరికి కారులో వెళ్ళామండి. సో ఎలా వెళ్ళాము, అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అయింది అంతా కూడా నేను మీకు క్లియర్గా చెప్తానండి. మేము 18th morning 5:30కి స్టార్ట్ అయ్యామండి రాజమహేంద్రవరంలో మా ఇంటి దగ్గర. సో కరెక్ట్గా పూరి వెళ్ళేటప్పటికి ఈవినింగ్ 5:30 అయిందండి. అంటే మాది ఓల్డ్ కార్ అండి. సో మధ్య మధ్యలో ఆపుతూ మేము, అంటే కార్ అనేది కొంచెం కూల్ అవ్వాలి కదండి. సో అలా కూల్ చేస్తూ వెళ్ళామండి. ఒక 15 మినిట్స్ అలాగా ఒక 150 కిలోమీటర్స్కి ఒకసారి అలా ఆపి మేము వెళ్ళామండి. అంటే మధ్య మధ్యలో దగ్గరగా ఒక 1 అవర్ వరకు ఆపాము. సో జర్నీ అనేది మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి అసలు. కారులో ఎంత త్వరగా వెళ్ళిపోతాము, అది కూడా మా కారులో వెళ్ళడం మాకు గ్రేట్ అనిపించింది. డ్రైవింగ్ మొత్తం మా హస్బెండే చేశారండి. నేను, మా హస్బెండ్, మా పాప, మేము ముగ్గురం కలిసి వెళ్ళాము. యాక్చువల్లీ వెళ్ళే వరకు కూడా సస్పెన్స్గానే ఉంది. ఇదిగోండి ఈవినింగ్ 5:30 కల్లా వచ్చాము. ఆన్లైన్లోనే ఈ హోటల్లో రూమ్ బుక్ చేశారండి. సో ఈవినింగ్ 5:30కి వచ్చిన తర్వాత ఇందులోకి వచ్చి మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఆ రోజు నైట్ దర్శనానికి వెళ్ళామండి. అంటే కరెక్ట్గా 5:30 అయింది. ఇక్కడ రూల్స్ ఏంటంటే మనం ఏ టైంలో రూమ్ తీసుకున్నా మార్నింగ్ 10 కల్లా రూమ్ వేకట్ చేసేయాలంటండి. సో అంటే మధ్యాహ్నము 12 టు నెక్స్ట్ డే 10 వరకు ఉంటుందంటండి. బట్ మేము ఈవినింగ్ 5:30కి వచ్చాము కదండి. సో ఏ టైంకి వచ్చినా కూడా 24 అవర్స్ అనేది ఉండదట. మనం ఏ టైంకి వచ్చినా మార్నింగ్ టైము 10 కల్లా వేకట్ చేసేయాల్సిందని రూల్ ఉందంటండి. అంటే ఈ ఒక్కటనే కాదు, ఇక్కడ ఏ లాడ్జ్ అయినా ఏ హోటల్ అయినా కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. మేము ఇక్కడ అనన్యలో దిగాము. అనన్య కూడా ఇక్కడ చాలా ఉన్నాయండి. మేము హలో బై అనన్యలో రూమ్ బుక్ చేసుకున్నామండి. సో ఇక్కడ ఈ ప్లేస్ చాలా బాగుందండి చూడడానికి. మా పాప చూసారు ఎంత సీరియస్గా వెళ్ళిపోతుందో. జర్నీ కదండి, బాగా టైర్డ్ అయిపోయాం అనమాట. ఇలా లోపలికి వెళ్ళి ముందు ఆ రూమ్లో కూడా డైరెక్ట్గా వెళ్ళడానికి లేదు. ఇక్కడ ఎంతమంది ఉంటామో అందరి ఆధార్ కార్డులు కూడా వాళ్ళు అడిగారండి. సో ఆధార్ కార్డ్స్ అందరివి కూడా జిరాక్స్ అవి తీసుకున్నారు. ఇంకా మా హస్బెండ్ లోపలికి వెళ్ళి రిసెప్షన్లో అన్నీ మొత్తం ఇచ్చేసారనమాట. సో ఇది మా రూమ్ అండి, మేము తీసుకున్న రూము. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంత తక్కువ ప్రైస్లో రూమ్ అయితే షూట్ రూమ్ ఇచ్చారండి, చాలా బాగా అనిపించింది.
3000 అండి. యాక్చువల్లీ మేము అప్పటికప్పుడు తిను అంటే వన్ డే ముందే బుక్ చేశారు. అదే వన్ వీక్ ముందైతే కనుక ఇదే రూము 1500కే వస్తుందంటండి. సో మాకు తెలియక తిను అనుకోకుండా అప్పటికప్పుడు బుక్ చేశారనమాట. వన్ డే ముందే బుక్ చేశారండి. సో అందు గురించి 3000కి వచ్చిందంటండి. అదే వన్ వీక్ ముందైతే కనుక 1500కే వస్తుందంట ఈ రూము, సేమ్ రూము. సో 5:30కి మేము రూమ్లోకి వెళ్ళాం కదండి. మేము ఫ్రెష్ అప్ అయ్యి మేము బయటకు వచ్చేటప్పటికి 7:30 అయిందండి. 7:30కి పూరి జగన్నాథ స్వామిని మేము దర్శించుకోవడానికి వచ్చేసామండి. చూసారు కదండి, ఆ జెండా అలా ఎగురుతూ ఉంటే తెలియని ఆనందం అండి. అంటే అందరూ చెప్తూ ఉంటారు కదా, పూరిలో సుదర్శన చక్రంపై ఎగిరే జెండా ఆపోజిట్లో ఎగురుతుంది అని చెప్తూ ఉన్నప్పుడు వినేవాళ్ళం. బట్ ఇప్పుడు డైరెక్ట్గా చూసేటప్పటికి తెలియని ఆనందం అండి నాకైతే. అయితే ఫోన్ అనేది లోపలికి ఎలవలేదు, బట్ బయట నుంచి ఇలా తీసామండి వ్యూ అనేది. స్వామివారి టెంపుల్ ఇది. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కదండి. నిజంగా డైరెక్ట్గా ఫస్ట్ టైం కదండి చూడడం, మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంత సంతోషాన్ని అసలు నేను చెప్పలేనండి మాటల్లో. వారిని మేము రెండుసార్లు దర్శించుకున్నామండి. అంటే నైట్ కరెక్ట్గా మేము 8 ఆ టైంకి దర్శించుకున్నాము. అప్పుడు చెప్పాలంటే కొంచెం ఖాళీగానే అనిపించింది. మేము వచ్చేసిన తర్వాత చాలా రష్ అయిపోయిందండి. ఎప్పుడు కూడా ఫుల్గా ఉంటారంట ఇక్కడ. సో ఆ నైట్ రూమ్కి వచ్చి స్టే చేసేసాము. మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 6 అలా స్టార్ట్ అయ్యామండి. 5:45 అలా స్టార్ట్ అయ్యాము. అంటే బీచ్కి వెళ్దామని వెళ్ళామండి. అంటే సన్ రైజ్ చూద్దామని చెప్పేసి ఆ వ్యూకి అయితే స్టార్ట్ అయిపోయాము, అది చూద్దామని బీచ్ సైడు. ఇంకా చూసారు కదండి. కాకపోతే మేము వెళ్ళిన రోజు జస్ట్ లైట్గా మబ్బుగా అనిపించిందండి. 6:30 7 వరకు కూడా సన్ అనేది కనిపించలేదు. సరదాగా మా హస్బెండ్ మొత్తం కూడా అంటే ఆ బీచ్లో ఉన్న స్ట్రీట్ మొత్తం కూడా అలా తీసుకెళ్లారండి. బీచ్కి ఆపోజిట్లోనేమో చూసారు కదండి, పెద్ద పెద్ద హోటల్స్, లాడ్జ్లు కూడా చాలా ఉన్నాయండి. అసలు చాలా బాగుందండి. అంటే ఈ హోటల్స్లో తీసుకుంటే కనుక మంచి వ్యూ కనిపిస్తుంది. ఇది చూసారండి, ఇక్కడ ఈ ప్యాలెస్ చూసారు ఎంత బాగుందో, రాయల్ ప్యాలెస్ అంటండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అలా మ్యాక్సిమం అంటే బీచ్ నుండి కూడా కొంచెం కొంచెం గ్యాప్తో అన్నీ ఒకటే లైన్లో ఉన్నాయి. మేము లాస్ట్ వరకు వెళ్ళి అవి చూసుకుంటూ మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఇలా అదే బీచ్ సైడ్ మళ్ళీ వచ్చామండి. లైట్ హౌస్ అండి, దీన్ని దగ్గరగుంటా తీసాము. అక్కడ కొంచెం ఆపి తీసామండి. భలే అనిపించింది లైట్ హౌస్ అండి. లైట్ హౌస్ చూసేసి స్టార్ట్ అయిపోయామండి. చూసారండి లాడ్జ్లు అండ్ హోటల్స్ ఎంత బాగున్నాయా, చూడడానికి ఎంతో అందంగా అసలు భలే కట్టారండి ఆ కట్టడాలు కూడా. అంటే ఓల్డ్ హౌసెస్ ఉన్నాయి, అలానే లాడ్జ్లు కానీ హోటల్స్ కానీ చాలా ఉన్నాయండి.
ఇప్పుడు మళ్ళీ మేము రిటర్న్ తిరిగిపోయామండి. ఇదేమో బీచ్ సైడ్ వచ్చామన్నమాట. వ్యూ చాలా బాగుందండి. సో ఇవి చూసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్ళాము. అన్ని బీచ్ల దగ్గర అయితే ఆగలేదు మేము, కొన్ని కొన్ని వాటి దగ్గర ఆగాము, ఒక 2-3 దగ్గర. సుమారుగా టైము 7:15 7:30 అలా అయ్యిందండి. అయినా కూడా ఇంకా సన్ రైజ్ అవ్వలేదు. సన్ కోసం వెయిట్ చేస్తున్నాం. మేమే కాదు చాలామంది వెయిట్ చేస్తున్నారండి. సో సన్ వచ్చే వరకు అలా తిరుగుతూ ఉందామని చెప్పేసి మేము అలా తిరుగుతూ ఉన్నాము. అంటే కొంచెం మబ్బుగా ఉండడం వల్ల సన్ అనేది బయటికి కనిపించలేదు. సో ఒక ప్లేస్ దగ్గర చూసుకొని సరదాగా బీచ్ వరకు దగ్గర వరకు వెళ్దామని చెప్పేసి మేము ఇంకా ఆగి అక్కడికి వెళ్ళామండి. అక్కడ చాలా హ్యాపీ అనిపించిందండి, భలే సరదాగా అలా అనిపించింది. సో చూసారండి, మొత్తం కూడా నేను ఆకాశాన్ని కూడా కలిపి ఇలా తీశాను. దగ్గరికి వెళ్తుండగా చాలా హ్యాపీ అనిపించింది. ఏంటో తెలియని ఫీలింగ్ అండి. మా పాప మా హస్బెండ్ అండి. మా పాపని జగన్నాథ స్వామి దగ్గరికి వెళ్తాం కదా అని కృష్ణుడి వేషం వేశానండి. సో భలే అనిపించింది నాకైతే. ఇక్కడి నుంచి తర్వాత మేము పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళామండి. సో ముందు కొంచెంసేపు ఇలా అన్నీ చూద్దాం అన్నట్టుగా వచ్చామండి. సో అలలు వస్తూ ఉన్నాయి చక్కగా. కొంచెంసేపు ఆడుకొని మేము ఇంకా వెళ్ళిపోయాం అనమాట. కాకపోతే ఏంటంటే ఇలా ఒక 15 మినిట్స్ అలా అయిన తర్వాత అండి సన్ అనేది బయటకు వచ్చింది. భలే అనిపించిందండి. వ్యూ మాత్రం చాలా బాగుంది కదండి. అదిగోండి చూసారు కదండి సన్ అనేది ఎలా వస్తుందో. చాలా సంతోషం అనిపించిందండి చూడంగానే. తర్వాత మళ్ళీ మేము అక్కడి నుంచి రిటర్న్ అయిపోయామండి. ఇంకా అంటే ఇలా చూసుకుంటూ మేము ఒక్కోటి ఒక్కోటి కింద ఇలా రిటర్న్ అయ్యి మళ్ళీ మేము దిగిన లాడ్జ్కి వెళ్ళిపోయామండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మా బ్యాగ్ అన్నీ అక్కడ పెట్టేసి అక్కడి నుంచి మేము టెంపుల్కి విడిగా ఆటోలో వెళ్ళామండి. ఎందుకంటారేమో టెంపుల్ దగ్గర కార్ పార్కింగ్కి దానికి కొంచెం ఇబ్బంది ఉందండి. అంటే ఆ టెంపుల్ నుంచి కొంచెం దూరంలో కార్ పార్కింగ్ ఉంటుంది. సో దానికన్నా మనం ఎక్కడైతే అంటే లాడ్జ్ ఆర్ హోటల్ తీసుకుంటామో అక్కడ మన కార్ అనేది పెట్టేసి మనం విడిగా ఆటోలో వెళ్ళడం మంచిదండి. ఆటో కూడా ఇక్కడ ఫిక్స్డ్ రేటు 300 అండి. సో వెళ్ళేటప్పుడు 300, వచ్చేటప్పుడు 300. సో ఈ విధంగా మాట్లాడుకుని వెళ్ళడం బెటర్ అండి. వాళ్ళతో కూడా మనం క్లియర్గా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఆటో వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఒక 1 కిలోమీటర్ ఉందనగానే ముందుగానే వాళ్ళు దించేస్తారు. బట్ మనం ఆ టెంపుల్ ముందే దించమని మనం ముందుగా అడగాలి. క్లియర్గా ముందే మాట్లాడి వెళ్ళాలండి. మేము ముందు రోజు నైట్ వెళ్ళామని చెప్పాను కదండి, ఆ రోజు వాళ్ళు అలానే చేశారు. మాకు ఫస్ట్ టైం కదండి తెలియక ఒక 1 కిలోమీటర్ ఉందనగానే ఇంకా ముందుకు వెళ్ళదని చెప్పేసి ఆపేశారు. మేము అలా నడుచుకుంటూ వెళ్ళాము. బట్ అదే మాకు మార్నింగ్ టైం అయితే వీళ్ళు మేము మాట్లాడుకున్నాం ఖచ్చితంగా టెంపుల్ దగ్గర దించాలని. ఈ అబ్బాయి సేమ్ అదే ప్రైస్కి 300కి మాకు టెంపుల్ ముందు కరెక్ట్గా ముందు మమ్మల్ని దించాడండి ఈ అబ్బాయి. సో ఆ సందు మొత్తం కూడా అంటే కొంచెం ఇరుకుగానే ఉందండి. మధ్య మధ్యలో కళ్యాణ మండపాలు, చిన్న చిన్న షాప్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో టెంపుల్స్ ఎక్కువగా కనిపించాయండి. ఎక్కడ చూసినా కూడా టెంపుల్స్ అనేవి ఎక్కువగా కనిపించాయండి. అంటే మేము పూరిలో ఓన్లీ పూరీ జగన్నాథ స్వామిని దర్శించుకున్నాము. బట్ అక్కడ చాలా ఉన్నాయండి టెంపుల్స్. టైం ఉన్న వాళ్ళైతే చూడండి. బట్ మాకు టైం ఎక్కువగా లేకపోవడం వల్ల మేము అక్కడి నుంచి రిటర్న్ అయిపోయి కోనార్క్ వెళ్ళామండి. చూసేవాళ్ళైతే కనుక చూడండి, చాలా టెంపుల్స్ ఉన్నాయి. అంటే ఇవన్నీ ఇంకా చిన్న చిన్న టెంపుల్స్. మనకి మెయిన్ టెంపుల్ వచ్చి పూరీ జగన్నాథ స్వామి టెంపుల్ కాబట్టి మేము దాన్ని మాత్రం చూసుకున్నామండి. దర్శనం కూడా 2 టైమ్స్ చేసుకున్నాము. అంటే మార్నింగ్ కూడా చేసుకుందామని అక్కడికి స్టార్ట్ అయ్యి వెళ్ళామండి. బట్ అక్కడ ఏమైందంటే జనం అనేది ఒక దగ్గర దగ్గర ఒక 6 కిలోమీటర్స్ వరకు కూడా క్యూ అనేది ఉందండి. బట్ మాకు టైం ఎక్కువ లేకపోవడం వల్ల మాకు దర్శనానికి అవ్వలేదు. మార్నింగు నైట్ ఒక 2 దర్శనాలు చేసుకున్నాము. ఆ స్వామివారు మాకు ఆ నైట్ టైమే మాకు 2 దర్శనాలు ఇచ్చారని మేము భావించామండి. ఇంకా మార్నింగ్ టైం వెళ్ళి ప్రసాదాలు తీసుకొని వచ్చేసామండి. ఇంకా అది కూడా చాలా రష్ ఉంది, బట్ ఏదో రకంగా తీసుకొచ్చామండి. కాకపోతే ఇక్కడ లాంగ్వేజ్ మాత్రం హిందీ అండి ఖచ్చితంగా. ఇంగ్లీష్ కూడా తక్కువే, బట్ హిందీ వస్తేనేనండి ఇక్కడ. మా హస్బెండ్కి బాగా మాట్లాడడం వచ్చు కాబట్టి సరిపోయింది అనుకున్నాను నేను. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఎక్కడో కానీ ఎక్కడ ఎవరో కనిపించలేదు. బట్ ఇంగ్లీష్ కూడా చాలా తక్కువ అండి, ఎక్కువగా అందరూ హిందీనే మాట్లాడుతున్నారు. సో ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు మాత్రం హిందీ ఫ్లూయెన్స్గా మాట్లాడడం రావడం ముఖ్యమని నేను అనుకుంటున్నానండి. అంటే నా అభిప్రాయం మాత్రమే, మేము వచ్చాం కదండి, మాకు అలా అనిపించింది. సో మామూలుగా ఉన్న వాళ్ళైతే ఇక్కడ కష్టమే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మోసాలు అనేవి ఏమీ జరగవండి. అదొకటి అబ్జర్వ్ చేశాను. అంటే దొంగతనాలు అలా అంటాం కదండి, సో అవైతే ఏమీ అనిపించలేదు. అంటే అందరూ కూడా చాలా ఇదిగా ఉన్నారు. చాలామంది గోల్డ్లకి అంటే గోల్డ్ వేసుకుని వెళ్ళకూడదు అలా ఉంటుంది కదండి. ఇక్కడ ఎంత రష్గా ఉన్నా అటువంటి అసౌకర్యం మాత్రం ఎక్కడా కలగలేదండి. అంటే చెప్పేవాళ్ళు మాత్రం అన్నీ మనకి ఏదైనా డౌట్ ఉన్నా కూడా బాగా క్లారిఫై చేస్తున్నారు. బట్ హిందీలోనే అడిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు సమాధానాలు బాగా చెప్తున్నారండి. అది మాత్రం మాకు బాగా నచ్చింది. ఇక్కడ పూజారులు పాండాలు అంటారండి. ఎక్కడైనా సరే మనం వీళ్ళతో మాట్లాడకపోవడమే మంచిదండి. లేకపోతే వాళ్ళు ఆ పూజలు ఈ పూజలు అని ఏవో చెప్తారు. బట్ వాళ్ళ దగ్గరికి మనం I mean వాళ్ళతో మాట్లాడకుండా ఉండి స్వామివారిని దర్శించుకుని రావడం మనం మంచిదండి. ఇంకోటి ఏంటంటే మనం యాక్చువల్ ఏమనుకుంటామంటే గుడికి చీర కట్టుకోవాలని అనుకుంటాం కదండి. బట్ ఈ గుడిలో చీర కట్టకపోవడమే మంచిదండి, డ్రెస్ వేసుకోవడమే సేఫ్. ఎందుకంటే ఇక్కడ క్యూ అనేది ఉండదండి. లోపల టెంపుల్కి వెళ్ళాలంటే మనం ఇలా క్యూలో వెళ్ళాలి అనే పద్ధతి లేదు. ఎందుకంటే గుంపులుగా ఇలా వెళ్ళిపోతున్నారండి. మేమైతే యాక్చువల్ వెళ్ళలేదు, మమ్మల్ని తీసుకువెళ్ళారు. అంటే అర్థమై ఉంటుంది మీకు, నెట్టేశారండి. ఆ గుంపులో ఇలా మామూలుగా తోసుకుంటూ వెళ్ళారు, గుంపుగా వెళ్ళారండి. శారీ అయితే ఈ టెంపుల్లో మాత్రం కంఫర్ట్గా ఉండదండి. డ్రెస్సెస్ వేసుకుని వెళ్ళడం బెటర్ అని నా ఉద్దేశం. అదిగోండి మళ్ళీ మార్నింగ్ మనం వచ్చేసాం కదండి. సో ఇక్కడ మేము దిగేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయామండి. మనం ఈ విధంగా మాట్లాడుకోవాలి ముందుగానే. ఓకే అండి, ఫైనల్గా మళ్ళీ మనం టెంపుల్కి వచ్చేసామండి. పూరి ఆలయానికి 4 ప్రవేశ మార్గాలు ఉన్నాయండి. మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం. సింహద్వారం నుంచి మనం ఆలయంలోనికి వెళ్ళాల్సి ఉంటుంది. ఆలయానికి ఎదురుగా దీపాలు వెలిగిస్తారండి. పూరి క్షేత్రాన్ని పురుషోత్తమ క్షేత్రమని, శ్రీక్షేత్రమని, శంకుక్షేత్రమని, నీలాచలమని, నీలాద్రి అని, జగన్నాథ పూరి అని పేర్లతో పిలుస్తారండి. ఇక్కడ శ్రీ మహావిష్ణువు జగన్నాథుడిగా పూజలు అందుకుంటున్నాడు. జగన్నాథ అంటే విశ్వానికి ప్రభువు అని అర్థం. ఆలయంలోనికి వెళ్ళడానికి టికెట్ అవసరం లేదండి. మనం చెప్పులు, ఫోన్లు ఇక్కడే పెట్టుకోవచ్చు ఫ్రీగా. ఆలయంలోని రాగి శాసనాల ప్రకారం ప్రస్తుతం ఉన్న ఆలయ నిర్మాణాన్ని 12వ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోడగంగాదేవ్ మొదలుపెట్టారు. ఆయన మనవడు రాజా అనంగ భీమదేవ్ పాలనలో పూర్తి అయ్యింది. పురాణాల కథనం ప్రకారం శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి ఆదేశించిన ప్రకారం ఇంద్రజమున మహారాజు పూరిలో ఈ ఆలయాన్ని మొట్టమొదటగా నిర్మించినట్లు చెప్తారు. ఈ ఆలయం శంకరాచార్యులు ప్రతిపాదించిన చార్ధాంలో ఒకటి. దక్షిణాన రామేశ్వరం, ఉత్తరాన బద్రీనాథ్, పడమర దిక్కున ద్వారకా, తూర్పు దిక్కున పూరి జగన్నాథ ఆలయం ఇంటిని చార్ధామ్గా పిలుస్తారు. అదేవిధంగా శంకరాచార్యులు వారు ఏర్పాటు చేసిన 4 పీఠాలలో ఒక పీఠం పూరిలోనే ఉంది. ఈ ఆలయానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. శ్రీకృష్ణ ఆలయంలో శ్రీకృష్ణుడు రుక్మిణి, సత్యభామలతో దర్శనమిస్తారు. కానీ ఈ ఆలయంలో తన అన్న చెల్లెలు అయిన బలరాముడు, సుభద్రలతో దర్శనమిస్తాడు. ఆలయంలో మూల విరాట్ను రాతితో కానీ లోహంతో కానీ తయారు చేస్తారు. కానీ ఈ ఆలయంలోని మూల విరాట్ను చెక్కతో తయారు చేస్తారు. ఈ ఆలయంలోని మూల విరాట్ మనం నిత్యం చూసే శ్రీకృష్ణుడి రూపం ఉండదు. అది కూడా అసంపూర్ణంగా చేతులు కాళ్ళు లేకుండా ఉంటుంది. అలా ఎందుకు ఉంది అనడానికి చాలా చరిత్ర ఉంది. ఇప్పుడు మనం సైన్సుకు అంతు చిక్కని ఈ ఆలయం నిర్మాణం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
ఈ ఆలయంపై ఉన్న జెండాకి ప్రత్యేకత ఉంది. మామూలుగా జెండా గాలి ఎటువైపున వీస్తే అటువైపు ఊగుతుంది. కానీ ఈ ఆలయంలో వ్యతిరేక దిశలో ఎగురుతుంది. వెనుక ఉన్న శాస్త్రాన్ని శాస్త్రవేత్తలు కూడా కనుక్కోలేకపోయారు. ఈ ఆలయంపై ఏర్పాటు చేసిన టన్ను బరువు గల సుదర్శన చక్రం మీరు ఎక్కడ నుంచి చూసినా మీ వైపు తిరిగినట్టు కనిపిస్తుంది. అలా అని మీరు ఆలయానికి దగ్గరగా వెళ్ళి చూస్తే అలా ఉండదు. కొంచెం డిస్టెన్స్ నుంచి చూస్తే తెలుస్తుంది. ఈ ఆలయ గోపురంపై పక్షులు కానీ విమానాలు కానీ కూడా ప్రయాణించవు. పూరీ జగన్నాథ ఆలయ నిర్మాణం ఒక అద్భుతంగా చెప్పవచ్చు. రోజులో ఏ సమయంలోనైనా ఈ ఆలయ గోపురం నీడ కనిపించదు. ఈ ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో సముద్రం ఉంది. ఈ ఆలయ సింహద్వారం నుంచి ఆలయం లోపలికి వెళ్ళగానే సముద్రం నుంచి వచ్చే శబ్ద తరంగాలు ఆగిపోతాయి. అలా ఎలా నిర్మించారు అనేది అంతుపట్టని విషయం. ఈ ఆలయంలో ప్రసాదాన్ని 7 కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. కానీ కింద ఉన్న కుండలో కంటే ముందుగా పైభాగంలో ఉన్న కుండలో ప్రసాదం తయారు కావడం విశేషం. మరో విశేషం ఏమిటంటే ఈ ప్రసాదం స్వామికి సమర్పించక ముందు ఎటువంటి వాసన ఉండదట. స్వామికి ఆ ప్రసాదాన్ని సమర్పించిన తర్వాతే సువాసనలు వస్తాయట. మీకు ఒక పక్షి కనబడుతుంది కదండి, గరుడ పక్షి అండి. యాక్చువల్లీ మా హస్బెండ్ వచ్చేటప్పుడు మామూలుగా అనుకున్నారంటండి, ఇది మేము వచ్చేకి ఒక 4-5 డేస్ బ్యాక్ స్వామివారిది జెండా కొంచెం తీసుకెళ్ళి తర్వాత అక్కడి నుంచి కనిపించలేదని చెప్పేసి అన్నారు కదండి గరుడ పక్షి అనేది. సో ఆ పక్షి అనేది కనపడితే బాగుండు అని తను అనుకున్నారంటండి. మా అదృష్టం ఏంటంటే కరెక్ట్గా ఆ స్వామివారి గోపురంపై వాలి అలా వెళ్ళి మళ్ళీ ఇలా పక్కకు వచ్చిందండి. చాలా సంతోషం అనిపించింది. సో చూసిన వెంటనే మాకు ఇలాంటి కొన్ని కొన్ని అనుభవాలే చాలా సంతోషాన్ని ఇస్తాయండి. స్వామివారి ఆలయం బయట పక్కన ఇలా అంటే కొన్ని కొన్ని విగ్రహాలు అనేవి ఉంటాయండి. అయితే ఆంజనేయ స్వామి విగ్రహం, అలాగే సీతారాములు, అలా రకరకాలుగా చుట్టూరా ఉన్నాయి. ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు చూసారండి. సో పైనేమో ఇంక కోతులు అవి తిరుగుతున్నాయి. ఇంక కుండలు చెప్పాను కదండి, ఇవేనండి ఆ కుండలు మీకు కనిపిస్తున్నాయి కదండి. ఆ కుండల్లోనే ప్రసాదం అనేది వండుతారంటండి. అంటే స్వామివారి ఆలయంలో నెక్స్ట్ ఆ పక్కన ప్రసాదాలు కూడా మనకి అమ్ముతారండి. సో అక్కడ ఈ అన్నప్రసాదం కూడా ఇస్తారు. అంటే 100 రూపీస్ ఇస్తే కనుక మనకు కావాల్సినవి ఒక ప్లేట్లో పెట్టి ఇస్తారండి. అవి మనకి ఏది కావాలంటే అది పెట్టించుకొని మనం స్వీకరించవచ్చు. మేము ఒక ప్లేట్ తీసుకున్నామంటే సరిపోయింది. స్వామివారికి ప్రసాదం రెడీ చేయడానికి వెజిటేబుల్స్ అవన్నీ అండి అందులో ఉన్నాయి. సో ఆలయం చుట్టుపక్కల ఇలా ఉందండి. మా హస్బెండ్ మా పాప అండి. మా పాప కృష్ణుడి వేషం వేసిందండి. అందరు కూడా అలానే చూశారు. సో ఇలా మధ్య మధ్యలో అమ్మవారి ఆలయాలు, ఆంజనేయ స్వామి ఆలయం అలా ఉన్నాయండి. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ చూసారండి, ఇది నాకు నచ్చింది, అందుకే దీన్ని కూడా వీడియో తీశానండి. సో రెండు విధాలు యూజ్ అవుతుంది, ఇలా మామూలుగా పట్టొచ్చు, అలాగే అక్కడ ఎదురున్న ట్యాప్ ద్వారా కూడా వాటర్ తాగొచ్చండి. ఈ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయండి. చెప్పాను కదండి, ఇక్కడ ఫోన్లు కానీ చెప్పల్స్ ఇటువంటివి కూడా మనకు స్టాండ్స్లో పెట్టుకోవడానికి ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో చాలా బాగా అనిపించింది. చుట్టూరా కూడా ఇలా పూల మొక్కలతో చాలా అందంగా ఉన్నాయండి. అంటే శ్రీకృష్ణుడు అంటేనే బృందావనంలో ఉంటాడు కదండి. సో ఇవన్నీ చూడంగానే నాకు బృందావనంలో కృష్ణుడు గుర్తొచ్చాడండి. చాలా సంతోషాన్ని కలిగించింది. పువ్వులు కూడా రకరకాలుగా చాలా అందంగా కనిపిస్తున్నాయండి. చూడడానికి ఎంత అందంగా ఉందో. బట్ మాకు ఎక్కువ టైం లేదండి, మేము 10 కల్లా వెళ్ళిపోవాలని చెప్పేసి మేము కొంచెం ఫాస్ట్గా దర్శించుకున్నామండి. ఎన్నిసార్లు చూసినా తనివి తీరడం లేదండి, అంత అందంగా కనిపిస్తుంది. నేను వెనక్కి వస్తూ మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళి మళ్ళీ వీడియో తీస్తున్నానండి. సో అంత అసలు వదిలి రావాలని అనిపించట్లేదు, అంత బాగుందండి. అంటే నాకే కాదు ఎవరికైనా అలాగే అనిపిస్తుందేమో ఇలాంటి ఆలయానికి వచ్చినప్పుడు అనిపించింది నాకైతే. ఆలయానికి వస్తామని కలలో కూడా అనుకోలేదండి నేనైతే. బట్ మా హస్బెండ్కి మాత్రం చాలా thanks చెప్పానండి. అంటే తెలియకుండా సడన్గా సర్ప్రైజ్ ఇచ్చారు నాకు. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంచుమించుగా మేము 1 వీక్ టూర్ అయిందండి ఇది. పూరి నుంచి కోనార్కు, అక్కడి నుంచి భువనేశ్వర్ అన్నీ వెళ్ళాము. ఇవన్నీ కూడా నేను వీడియోస్లో మీకు చూపిస్తానండి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. ఈ పూరి జగన్నాథ స్వామి ఆలయం తర్వాత కోనార్కు వెళ్ళామండి. ఇదిగోండి స్వామివారు ఈ విధంగా ఉంటారండి. స్వామివారి ఆలయంలోకి మనకి ఫోన్ అనేది ఎలా ఉండదండి. సో అందు గురించి మీకు ఇలా చూపిస్తున్నాను. ఇవి తీసుకున్నాం మేము, అందు గురించి చూపించానండి. ఇదిగోండి స్వామివారి పూర్తిగా ఆలయం మొత్తం ప్రాంగణం ఇదంతా కూడాను. సో ఇంకోటి ఏంటంటే ఒరిస్సాలో ఏ ఆలయాన్ని చూసినా ఇంచుమించుగా ఇదే విధంగా సేమ్ ఆర్కిటెక్చర్ డిజైన్ అండి, సేమ్ ఇలానే అనిపించింది. ఏ ఆలయం చూసినా కూడా నాకు ఈ పూరి జగన్నాథ స్వామి ఆలయంలాగే అనిపించిందండి. సో చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఆలయాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయండి. సో ఈ ద్వారం గుండానే మేము లోపలికి వెళ్ళామండి. ఎన్నిసార్లు వీడియో తీసినా కూడా ఇంకా తీయాలనిపిస్తుంది, ఇంకా చూడాలనిపిస్తుందండి. ఇక్కడ ఇంకో ఇన్సిడెంట్ జరిగిందండి, మీకు ఇంకోటి చెప్పాలి. నాకు హిందీ అనేది ఫ్లూయెన్స్గా రాదు, మీకు చెప్పాను కదా పూరి వస్తే కనుక హిందీ అనేది బాగా మాట్లాడాలని. మా హస్బెండ్ ఏం చేశారంటే, మా పాపని తీసుకొని బయట కూర్చుంటాను, నువ్వు లోపలికి వెళ్ళి ప్రసాదాలు తీసుకురామన్నారు. బట్ నాకు కొంచెం ఇబ్బంది అయిందండి. అంటే నాకు ఎటు నుంచి వచ్చామో ఎటు నుంచి వెళ్తున్నామో అన్నది నాకు రూట్ అనేది తెలియలేదు. అంటే ఇక్కడ 4 ఉంటాయండి ద్వారాలు అనేవి. సో లోపలికి వెళ్ళిన తర్వాత చెప్పాను కదండి, ఇక్కడ పంతులు గారిని పాండాలు అంటారు. ఒక పాండా ఏం చేశారంటే ప్రసాదం ఒక కౌంటర్ దగ్గర ఉంటుంది, ఒక్కొక్క పార్సిల్ వచ్చి ఒక్కొక్క ప్యాక్ వచ్చి 550 అలా అన్నారు. అదేంటి నేను షాక్ అయ్యానండి. సో ఇదేదో తేడాగా ఉందని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి నేను అంటే ముందు రోజు నైట్ వెళ్ళిన ప్లేస్ కొంచెం గుర్తుపెట్టుకొని వెళ్ళి నేను అంటే వాళ్ళు చెప్పిన ప్రైస్ కాకుండా బార్గెన్ చేసుకొని నేను తీసుకున్నానండి. ఇక్కడ ఖచ్చితంగా బార్గెన్ చేసుకోవాలండి, ప్రసాదాలు కూడా ఎక్కువ కాస్ట్ చెప్తారు. సో చూసి మనం తీసుకోవాలి. అక్కడ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము తిరిగి మేము ఉన్న ప్లేస్కి, అంటే చెప్పాం కదండి అనన్యలో రూమ్ తీసుకున్నాం కదా, అక్కడికి వచ్చేసామండి. అక్కడికి వచ్చేసి రూమ్ వేకెట్ చేసి మేము అక్కడి నుంచి బయలుదేరిపోయాము. ముందు ఆటో కోసం వెళ్తూ ఇలా సరదాగా ఇలా చూస్తూ ఇలా వచ్చామండి. బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళామండి. అంటే స్వామివారిని అసలు వదలాలని అనిపించట్లేదు, అంటే చూస్తూనే ఉండాలని అనిపించిందండి. బయటికి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళి చూసారండి ఇక్కడ భజనలు అవి చేస్తున్నారు, చాలా బాగా అనిపించింది. అది చూసి మళ్ళీ లోపలికి వచ్చి చూసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండి మళ్ళీ బ్యాక్ సైడ్కి బయటకు వచ్చేసామండి. నెక్స్ట్ బయటకు వచ్చిన తర్వాత ఆటో మాకు కనిపించింది. ఆటో ఎక్కేసి మేమున్న ప్లేస్కి వచ్చేసామండి. హోటల్ కూడా చాలా బాగుందండి. అందులో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే పార్కింగ్ ఎక్కువగా ఉందండి ఈ హోటల్కి. సో అందు గురించి మాకు చాలా సంతోషం అనిపించింది. మెయిన్ ఏంటంటే పార్కింగ్ లేకపోతే మనం ఎక్కడ ఉండలేమండి. అంటే ఆ కారు ఎక్కడ పెట్టాలని టెన్షన్తోనే సరిపోతుంది మనకి. ముందుగా యాక్చువల్ మేము అసలు పార్కింగ్ ఉంటుందో లేదో అని చెప్పి క్వశ్చన్ మార్క్లో ఉన్నాము. వచ్చిన తర్వాత చాలా హ్యాపీ అయ్యామండి. పార్కింగ్ మాత్రం బాగుంది. తర్వాత మేము రూమ్ కూడా లోపల చాలా బాగుంది, చూసారు కదండి సూట్ రూము. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు బట్ ఇలా ఉంటుందని, కానీ 2 ఫ్యామిలీస్కి సరిపోతుందండి అది, అలా ఉంది. కిచెన్ అన్నీ కూడా ఉన్నాయండి. అలానే మా ప్యాకేజ్లో ఫ్రీ బ్రేక్ఫాస్ట్ ఉందండి. సో మేము ఆ రూమ్ వేకట్ చేసేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరామండి. యాక్చువల్లీ ఇక్కడ ఎగ్స్ కూడా ఉన్నాయి, నేను మొత్తం తీసాను, బట్ నాన్ వెజ్ తినేవాళ్ళు తింటారేమో. బట్ ఇక్కడ కర్రీ చూసారు కదండి, బఠానీ కర్రీ ఉంది పూరీలోకి. అంటే కొన్ని రకాల టిఫిన్స్ అయిపోయినాయండి. పూరి అండి, పూరి వచ్చి మనం పూరి ఖచ్చితంగా తినాలి కదండి. సో అందుకే పూరి వచ్చి మేము పూరి తిన్నామండి. చట్నీ, సాంబార్ అయితే నాకు టేస్ట్ అంతగా నచ్చలేదండి. సో ఇవి చిన్న చిన్న బన్ దోశలా ఉందండి, చాలా బాగుందండి టేస్ట్. అలాగే బ్రెడ్, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ తింటారు కదండి. స్ప్రౌట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి, నెక్స్ట్ టీ కాఫీలు కూడా ఉన్నాయండి. మిల్క్ కూడా ఉన్నాయి ఇక్కడ. అలానే కార్న్ఫ్లెక్స్ కూడా ఉన్నాయండి, పాలలో వేసుకొని తింటానికి చాలా బాగా అనిపించింది. సో మేము ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా బయలుదేరిపోయామండి. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.